Welcome to Bharatmata news. అమ్మవారిని దర్శించుకున్న సీఎం రమేష్, పంచకర్ల రమేష్, పివిఎన్ మాధవ్, గండి బాబ్జీ తదితర ప్రముఖులు. Welcome to Bharatmata Rana news. నా పేరు రేవతి. విశాఖ జిల్లా పెందుర్తి ప్రాంత ప్రజల ఆరాధ్య దేవత శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. పెందుర్తితో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున బార్లు తేరి మొక్కులు చెల్లించుకున్నారు. అనకాపల్లి ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, సీఎం రమేష్ సోదరుడు శ్రీనివాస్ నాయుడు, సతీమణి శ్రీదేవి, కోడళ్లు, చెల్లెళ్లు, ఇతర కుటుంబ సభ్యులు, బీజేపీ జిల్లా కార్యదర్శి నాదళ్ల జ్యోతి, జనసేన నాయకులు గొర్రె అప్పారావు, ఆర్ఎస్ నాయుడు తదితర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గొర్రె రామనాయుడు వారికి స్వాగతం పలికి అమ్మవారి దర్శనం ఏర్పాట్లు చేశారు.
ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దయచేసి కమిటీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దయచేసి కమిటీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడ చదువుతారమ్మా? చదువుతారా ఏంటి?
మీ కవర్లో ఉన్న చీర జాకెట్ ని దయచేసి చేత్తో పట్టుకో. దయచేసి అందరూ కూడా మీ కవర్లో ఉన్న చీర జాకెట్ ని దయచేసి చేత్తో పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే క్యూ లైన్ పెరిగిపోవడం వల్ల జనాలు ఎండలో ఉండిపోయి దయచేసి మీరు అందరూ కూడా ఫ్రంట్ లో ఉన్న వాళ్ళందరూ దగ్గర దగ్గరగా ఉండవలసిందిగా కోరుతున్నాం. దగ్గర దగ్గర ఉండవలసిందిగా కోరుతున్నాం. దయచేసి సెంటర్ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు ఫాస్ట్గా నడవలసిందిగా కోరుతున్నాం.
పావు గంట తేడా వచ్చిందంటే ఓ వెయ్యి పీకేసారు.
భక్తులకు ముఖ్య గమనిక, దయచేసి వేయాలి. అలాగే అమ్మవారి దర్శనం చేసుకుంటూ ముందు వెళ్ళాలి. భక్తులకు ముఖ్య గమనిక, ఈ రోజు అమ్మవారి దర్శనం మాత్రమే. అమ్మవారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అమ్మవారి ముందుకు మాత్రమే వెళ్ళాలి.
అరే రావాలి.
క్యూ లైన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గర ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా జరగాలి, అమ్మా జరగాలి, మీరు అమ్మా జరగాలి.